అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, ఇప్పటి వరకు మంత్లీ ప్రెడిక్షన్స్ చూసాం. ఇప్పుడు మరి 2025లో మేషరాశి నుంచి మీనరాశి వరకు మరి ఈ ప్రెడిక్షన్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా గ్రహాల మార్పులు ఎలా ఉన్నాయి, ఆ మార్పులు ద్వాదశ రాశుల మీద ఎలాంటి ఇంపాక్ట్ చూపించబోతున్నాయి, ముందుగా మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో చెప్పండి 2025 సంవత్సరం.
అలానే మనము చూసినట్లయితే ఎందుకు మనము అంటే ఇంత ముందుగానే ఎందుకు మనం చెప్పుకోవాల్సి వస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే, ఇప్పుడు మాకు మా పెద్దవాళ్ళు ఉంటారు, అంటే అందరిలో ఉండేది ఇది. మా పూర్వీకులు ఏం చేసేవాళ్ళు అంటే, ఇప్పుడు వర్షాకాలం వస్తుంది అనుకోండి, అప్పుడు మన గ్యాస్ పొయ్యిలు ఉండేవి కాదు కదా. ఈ వర్షాకాలం వస్తున్నప్పుడు ముందుగానే ఎండాకాలం ఉన్నప్పుడే కట్టి పుల్లలు ఎండబెట్టుకోవడం, వర్షాకాలంలో సంబంధించినట్టు అన్నీ కూడా ఏర్పరచుకోవడం, బియ్యం కానివ్వండి, పికిల్స్ పెడతాం, ఎండాకాలంలో పికిల్స్ పెడతాం.
అవును
ఎందుకు అలా జాగ్రత్తగా పడతామంటే వానాకాలం శీతాకాలంలో అవి తింటూ ఉంటారనమాట. కూరగాయలు దొరికేవి కాదు కొన్ని సీజన్లో.
అవును
కొన్ని సీజన్లో బియ్యం కూడా ఇబ్బంది అయ్యేవి. వర్షం ఫుల్గా ముసురు పట్టిద్ది, అంటే ఒక వారం రోజులు వర్షం పడుతూనే ఉందనుకో, బయటికి వెళ్ళలేని సిచ్యువేషన్ ఉంటుంది. అలాంటప్పుడు ఎండాకాలంలో ఇవన్నీ సమకూర్చుకుంటే కూర్చొని 6 నెలల పాటు తిన్నా కూడా ఇబ్బంది ఉండదు, పొలాల్లో పంటలు కూడా ఉండవు ఆ టైంలో.
అవును
అందుకని జాగ్రత్త పడతారు. అందుకని మనము ఒక 2-3 నెలల ముందుగానే మనం నెక్స్ట్ ఇయర్ ప్రెడిక్షన్ చెప్పుకుంటే అప్పుడు తీసుకునేటువంటి జాగ్రత్తలు ఏవైతే ఉందో ఇప్పటి నుంచి జాగ్రత్త పడుతూ ఉంటారు.
అవును అవునవును
కొన్ని గ్రహాలు ఇంకోటి ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా ప్రెడిక్షన్స్ వేరు, ఆ సంవత్సరానికి ఆ సంవత్సరం చెప్పుకోవచ్చు. కానీ పర్టికులర్గా ఈ సంవత్సరం ఎందుకు మనం ప్రెడిక్షన్స్ ముందుగానే చెప్పాల్సి వస్తుందంటే, ఏకధాటిగా 4 గ్రహాలు మారుతూ ఉన్నాయి. ఈ 4 గ్రహాలు మారడం వలన అందరి ఈ ద్వాదశ రాసుల వాళ్ళు ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ఈ భూమండలం మొత్తం కూడా ఆ ఆకాశం కింద జీవించేటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క ప్రెడిక్షన్స్, ఈ యొక్క పరిహారాలు చేసుకుంటూ ఉంటే వాళ్ళలో ఉన్నటువంటి దోషాలు కానీ, వాళ్ళలో ఉన్నటువంటి చెడు కానీ ఇంకేమైనా ఉంటే కూడా అవి ఎంతటితో పోతాయి. ఈ రాసుల్లోనూ కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి, రాసుల్లోనూ కూడా పరిహారాలు ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మంచి జరగవచ్చు. అంటే కుడి ఎడమ అంటే ఎట్లా ఉండేదంటే ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలు అవుతాయి అంటారు.
అవును
అలానే ఈ 4 గ్రహాలు మారడం వలన అన్ని రకాలుగా మంచి జరగవచ్చు, కొంతమందికి మిశ్రమ ఫలితాలు ఉండొచ్చు.
అవును
ద్వాదశ రాసుల వారికి అందరూ కూడా మంచి జరగాలని కోరుకుంటూ, అందుకోసమే మనం ఏంటంటే మేజర్గా ముందుగా చెప్పుకుంటే వాళ్ళు దాని దగ్గర జాగ్రత్త పడతారు కదా అనే ఒక ఉద్దేశంతో మనము ముందుగా చెప్పుకోవడం జరుగుతుంది.
షూర్.
సో దీంట్లో ఏంటంటే మేషరాశి. ఇప్పుడు మనకి మేజర్గా గ్రహాలు ఏంటంటే గురువు గ్రహం వచ్చేసి నెక్స్ట్ ఇయర్ 2025 సంవత్సరము, అంటే మనకి రానున్న సంవత్సరం 2025 సంవత్సరంన మే 15వ తారీఖున గురువు మారుతున్నారు. అలానే మనకి రాహుకేతులు వచ్చేసి 30 అదే మే నెల 2025న మారుతున్నారు అనమాట. అయితే శని భగవానుడు, ఈ శని భగవానుడు అనేది 2.5 సంవత్సరానికి ఒకసారి మారుతాడనమాట. అంటే దాదాపు 30 నెలలకి మారుతూ ఉంటుంటాడు.
ఓకే.
అయితే ఈ శని భగవానుడు వచ్చేసి 29 మార్చి 29, 2025న మారుతున్నాడు అనమాట. సాయంత్రం 4:45 మార్పు అనేది గ్రహం నుంచి ఇంకో గ్రహానికి వెళ్ళడం అనేది జరుగుతోంది. వీళ్ళ ప్రభావం అనేది మనకి రెగ్యులర్గా రవి అయితేనేమో నెలకు ఒకసారి మారుతూ ఉంటాడు. అలానే మనకి ద్వాదశ రాశుల్లో 12 నెలలకి 12 రవి అయితే నెలకు ఒకసారి మారుతూ ఉంటాడు. 14, 15, 16 తారీఖుల్లో రవి మారుతూ ఉంటాడు. ప్రతి 3 రోజులకు ఒకసారి చంద్రుడు మారుతూ ఉంటాడు అనమాట. ఇక గ్రహాలు అనేది ఇక బుధుడు ఉంటారు, ఇక తర్వాత రాహుకేతువులు ఇవన్నీ మారుతున్నాయి కాబట్టి గ్రహాలు అన్నీ అవన్నీ అంటే 40 డేకి ఒకసారి శుక్రుడు మారుతూ ఉంటాడు. ఇలా ఇవి ఎక్కువ చచ్చులకు ఎక్కువ చచ్చులకు మారుతూ ఉంటాయి అనమాట. మేజర్ ప్రభావం అయితే ఏంటంటే రాహువు, కేతువు, శని, గురువు ఇవి మారడం ఏంటంటే 18 నెలలకు ఒకసారి గురువు మారుతూ ఉంటాడు. అయితే వీటి ప్రభావితం ఎలా ఉంటుందంటే ఒకే సంవత్సరం 4 గ్రహాలు మారడం వలన ఈ మేషరాశి వాళ్ళకి అనేది మిశ్రమ ఫలితాలని చెప్పుకోవచ్చు. ఈ ఏదైతే శని ఉందో ఈ శని భగవానుడు మారడం వలన మేషరాశిలో శని అష్టాష్టమ శని మొదలవుతుంది మేషరాశి వాళ్ళకి. ఈ వీళ్ళకి ఎలా ఉంటాయి అంటే ఇప్పటివరకు ఏదైతే సాధించుకొని ఇప్పటివరకు ఏదైతే నిలబెట్టుకొని ఉన్నారో అది అంతటితో ఇదైపోతుంది అనమాట. అంటే ఏదైతే ఒక 4 కోట్లు 5 కోట్లు కూడబెట్టుకుని ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇక మీదట కొత్తగా చేయగలిగింది ఏదైనా ఉంటే కూడా అది 1కి 2-3 సార్లు ఆలోచించడం, 1 2 3 సార్లు ప్రయత్నం చేయడం ఇలాంటివి జరుగుతాయి. ఇది ఏంటంటే గత సంవత్సరాల నుంచి చూసుకుంటూ ఉంటే ఇప్పటి నుంచి మొదలయ్యేసి 7.5 సంవత్సరం వరకు ఉంటుంది, బాధిస్తుంది. అయితే ఇందులో పర్టికులర్గా ఏంటంటే 4 భాగాలుగా ఉంటాయి. దీంట్లో ఈ మేషరాశి వాళ్ళకి ఏంటంటే 2.5 సంవత్సరం ఇబ్బందికరంగాను, మరో 2.5 సంవత్సరం మిశ్రమంగాను, మరో 2.5 సంవత్సరం కొంచెం పూర్తిగా తొలగిపోయినట్టు విధంగా కనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి మేషరాశి వాళ్ళకి ఏం చెప్తున్నాం అంటే ఈ మేషరాశి వాళ్ళకి సంవత్సరం పొడుగుతా కూడా ఎక్కడైనా సరే రెమెడీ పరంగా చూసుకుంటే వీళ్ళకి మేజర్గా ఎక్కడైనా సరే అక్కడ మీకు శివాలయాల్లో కానివ్వండి, విష్ణు ఆలయాల్లో కానీ గ్రహాల ఉంటాయన్నమాట. గ్రహ మండలి ఉంటుంది అక్కడ. ఈ నవగ్రహ మండలి దగ్గర అభిషేకం చేసుకోవడం కానివ్వండి, నల్ల నువ్వులు దానం చేయడం కానివ్వండి, అలానే తులాభిషేకం అంటారన్నమాట. నల్ల నువ్వులతో తిలాభిషేకం చేస్తారు. ఈ తిలాభిషేకం చేయించుకోవడం కూడా 11 బస్తాల నువ్వులు అంటే ఆ 5.5 క్వింటాల నువ్వులు, 5.5 క్వింటాల నువ్వులతో అంటే మేషరాశిలో ఎవరైనా పొలిటీషియన్స్ కానీ పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కానీ ఎక్కువ జనాలతో పని ఉండేసి జనానికి మంచి చేయాలని చేసేటువంటి ఆలోచన ఉండేవాళ్ళు కానీ బిజినెస్ పర్సన్స్ కానీ బిగ్గెస్ట్గా వీళ్ళ వల్ల నలుగురు బాగుపడతారు చూసారా, అలాంటి పర్సన్స్ మేషరాశిలో ఎవరైనా ఉంటే కనుక వీళ్ళకి ఒక వారము, నక్షత్రము, తిథి, తేదీ ఇవన్నీ ఏమి లేకుండా 2025 మనకి మార్చి నుంచి మనకి 2025 డిసెంబర్ వరకు కూడాను ప్రతి నెల చేసుకున్నా, 3 నెలలకు ఒకసారి చేసుకున్నా కూడా వీళ్ళు తిలాదానం అంటారు. ఈ తిలాదానం అనేది చేసుకున్న తిలాభిషేకం అంటారు. ఈ తిలాభిషేకం ఎలా చేయాలి అంటే 11 బస్తాల నువ్వులు, 11 బస్తాలు అంటే బస్తాకి వచ్చేసి 30 కిలోల నుంచి 50 కిలోలు ఉంటుంది. మనం 50 కిలోల బస్తాది 11 బస్తాలు అంటే 5 క్వింటాల నర అంటే 550 కిలోలు నువ్వులు, నల్ల నువ్వులు ఇవి తీసుకొని, నల్ల జీలకర్ర దొరుకుతుంది, నల్ల జీలకర్ర వచ్చేసి 50 కిలోలు. ఈ రెండు తీసుకొని తనకు తానుగా అంటే ఒక బ్రాహ్మణి చేత తనకు తానుగా అభిషేకం చేసుకోవాలి. ఈ అభిషేకం చేసుకోవడం వలన అష్టాదశలో ఉన్నటువంటి ఏదైతే శనిగ్రహ శోభ కానీ శనిగ్రహ బాధ కానీ ఉంటే కనుక అవి తొలగిపోయేసి ఆ శని బాధ అనేది మేషరాశిలో ఉన్నప్పటికీ కూడా వీళ్ళకనేది ఎక్కువ బాధించకుండా, ఇప్పటివరకు ఎలా అయితే శని భగవాను యొక్క బాధ లేకుండా నడుస్తుందో అదేవిధంగా ఈ శని భగవానుడి యొక్క ఇబ్బంది లేకుండా నడిచే విధంగా ఉంటుందన్నమాట. ఎక్కువ బాధించదు వాళ్ళని.
ఓకే.
ఈ తిలాతో అభిషేకం చేసుకున్నటువంటి దానం ఏదైతే ఉందో ఇవి తీసుకెళ్ళేసి బ్రాహ్మడే ఏమైనా చేసుకుంటాడు, వాటితో సంబంధం లేదు. బ్రాహ్మడికి దానం ఇచ్చేయాలి. అది ఎన్ని రూపాయలైనా సరే ఆ బ్రాహ్మడు దానం ఇస్తే వీళ్ళకు ఉన్నటువంటి క్యాడర్ కావచ్చు, పదవులు కావచ్చు, పొలిటీషియన్స్ కావచ్చు, సెలబ్రిటీస్ కావచ్చు, బిజినెస్ పర్సన్స్ కావచ్చు, ఇంకా అదరగా వీళ్ళకి ఏదైనా క్యాడర్ ఉంటే కనుక ఒక కలెక్టర్, లాయర్ ఉంటారు అందులో.
అవును.
మేషరాశులు అంటే ఎక్కువ శాతం గ్రూప్ 1లోకి చూస్తూ ఉంటాం మనం. వాళ్ళకి ఏంటంటే ఎక్కువ ఫైర్ ఉంటుంది. ఆ ఫ్లైట్లో తిరగడం కానివ్వండి, ఎప్పుడు విదేశాల్లో విహసించడం కానివ్వండి, ఏదో రకంగా వాళ్ళు అన్ని రకాలుగా చూస్తూ ఉంటారనమాట. అందుకని ఈ యొక్క దానం చేసుకుంటూ ఉంటే వాళ్ళకి చాలా మంచి ఫలితం అనేది మనకి కనిపిస్తూ ఉందన్నమాట. అలానే మనం చూసుకున్నట్లయితే కనుక ఈ మేషరాశి వాళ్ళకి జనవరి నుంచి మార్చి వరకు ఒకలాగా ఓకే బాగుంటుంది. ఎందుకంటే మనకి శని మనకి వాళ్ళకి ఇదే ఏది ఎప్పుడంటే మార్చి 29వ తారీఖు మారతాడు కాబట్టి అప్పటి వరకు వీళ్ళకి ఎలాంటి దోషాలు అయితే లేదు.
ఓకే,
ఈ సంవత్సరం ఎలా అయితే నడిచిందో 2024లో 2024లో ఎలా అయితే ఉందో 2025 మార్చి వరకు కూడా, మార్చి చివరాఖరి వరకు కూడా ఇలానే ఉంటుంది.
మంచి ఫలితాలే ఉంటాయి అంటారు.
కాకపోతే ఈ దానము శనీశ్వరుడు మారక ముందు కూడా చేసుకోవచ్చు. శివరాత్రి తర్వాత ఎప్పుడైనా సరే ఈ తిలాదానం అనేది చేసుకోవచ్చు అనమాట. చేసుకోవడం వల్ల వాళ్ళకి మంచి ఫలితం ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. అలానే రాహుకేతువుల యొక్క ప్రభావం వీళ్ళ మీద ఎక్కువ ఏం కనిపించట్లేదు, వీళ్ళకి మంచి చేస్తారన్నమాట రాహుకేతువులు, దాని గురించి అయితే అభ్యంతరం లేదు. గురువు అయితే కూడా వీళ్ళకి మంచి చేస్తాడు. గురు బలం వీళ్ళకి ఎక్కువగా ఉంది కాబట్టి ఒక శని మారినప్పటికి కూడా శని ఎంతైతే ఇబ్బంది పెడతాడో గురువు కూడా అంతే బద్ధకంగా ఉంటారు, మందకస్తుగా పనిచేస్తాడు. కానీ ఏంటంటే ఆ ప్రభావితం అనేది ఎక్కువగా చూపించలేదు కాబట్టి పెద్దగా భయపడాల్సిన అవసరం కనిపించట్లేదు. ఈ యొక్క మేషరాశి వాళ్ళు కొంచెం చేసుకున్న పనికి ఏంటంటే ఈ 2024లో ఏంటంటే ఒకసారి చేసే పని ఒకసారి చేస్తే అయిపోయేది. కాకపోతే 2025లో ఏంటంటే ఒకసారి చేసే పని 4 సార్లు చేసుకుంటే సరిపోతుంది, పెద్దగా టెన్షన్ తీసుకునే అవసరం అయితే లేదు. అలానే ఈ తులాదానం చేయలేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళు నవగ్రహ అభిషేకం కానివ్వండి, అలానే శనీశ్వరునికి పూజ చేయడం కానివ్వండి, ఆరాధించడం కానివ్వండి, అక్కడ కొబ్బరికాయ, నారికేళం, అక్కడ బెల్లము, ఒక కాయిను, ఇలా శీల కానివ్వండి, మన మొలలు ఉంటాయి, మొలలు, వీటన్నిటితో అభిషేకం చేసుకుంటే కూడా వీళ్ళకి మంచి ఫలితాలు అనేది ఉంటుంది. ఆ శని భగవాన్ యొక్క దీవెనలు ఉంటాయి కానీ చెడు చేసే విధానంగా అయితే ఉండదు. శని భగవానుడు చాలా మంచివాడు.
మారుతున్నాడని చెప్పి అందరూ భయపడుతున్నారు. కానీ శని భగవానుడు ఎవరు ఏంటని తెలియచేస్తాడు, మనకి బుద్ధినిస్తాడు. మందకసుడే కానీ మనలో చైతన్యాన్ని ఇస్తాడు. శని భగవానుడు వచ్చింది అంటే ఆ శని భగవానుడు మారేటప్పుడు మనలో చైతన్యం వచ్చింది. మీకు ఏ పని కావాలన్నా చేసి పెడతాడు శని భగవానుడు. అంత గొప్ప వ్యక్తి. మిమ్మల్ని సామాన్య మానవుణ్ణి శిఖరాన్ని ఎక్కించేంత శక్తి శని భగవానుడికి ఒక్కడికే ఉంది. అందుకని శని భగవానుడు మంచి వ్యక్తే, ఆయన ఏం చెడ్డ మనిషి కాదు. గ్రహాలన్నింటిలో కూడా మంచి వ్యక్తే, అదేమి అభ్యంతరం లేదు. శని భగవానుడు మారుతున్నాడు కాబట్టి ఈ పరిహారం చేసుకుంటే ఆ ఒక లోపం లేకుండా ఉంటుంది. అలానే మనకి చూసుకున్నట్టయితే ఈ మార్చి నుంచి మనకి జూన్ వరకు కూడా వీళ్ళకి ఏంటంటే అనుకున్న పనులు కొంచెం మందకస్తిగా సాగుతూ ఉంటాయి. అందులో ఎడ్యుకేషన్ గురువు బలం బాగానే ఉంది కాబట్టి ఎడ్యుకేషన్లో బాగుంటుంది. కాకపోతే మొండిగా వెళ్ళాలి. ఇప్పుడు విదేశానం ఎవరైనా చేయాలనుకుంటే వాళ్ళు ఏంటంటే కొంచెం మొండిగా ప్రయత్నం చేస్తే పని అయితే అవుతుంది. వీళ్ళు ఏంటంటే ఏదైనా విదేశానం ప్రయత్నం చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వీళ్ళకి లాంగ్ టైం కూడా వీళ్ళు చేయాల్సిన పరిహారం ఏంటంటే ఈ మయూరి నీలమని దొరుకుతుంది. ఈ నీలమ స్టోన్ పెట్టుకోవద్దు, దానం చేయండి. మయూరి నీలము మనకి 100 రూపాయల నుంచి కూడా దొరుకుతుంది. సబ్స్టిట్యూట్స్ చాలా స్టోన్స్ ఉంటాయి. ఈ స్టోన్స్ దానం చేయడం వల్ల ఈ శని భగవాని యొక్క విగ్రహం ఏదైతే ఉందో ఇది దానం చేసినంతవంటి పుణ్యం అనమాట.
ఓకే
అంటే ఇప్పుడు మనం మొదట్లో అనుకున్నటువంటి 550 కిలోల నువ్వుల దానం చేస్తే ఎంత ఫలితం అయితే వస్తుందో అది చేయలేనటువంటి పరిస్థితుల్లో అందరూ కాదు, చేయలేనటువంటి సిచ్యువేషన్లో ఉన్నటువంటి పర్సన్స్ ఎవరైతే వాళ్ళకు కూడా శని భగవానుడు ఒక మంచి జరగాలి కాబట్టి వాళ్ళకి సబ్స్టిట్యూట్ స్టోన్స్ దొరుకుతాయి అన్నమాట. జాతిరత్నాలైనా తీసుకోవచ్చు. మయూరి నీలం అని ఉంటుంది.
ఓకే
ఈ మయూరి నీలం స్టోన్ తీసుకొని ఎవరికైనా తన చేతులతో దానం చేస్తే, ఏదైనా బ్రాహ్మణోత్తమునికి కనుక దానం చేసినట్లయితే, ఏదైనా నవగ్రహాల దగ్గర బ్రాహ్మణోత్తమం చేత మంత్రోచ్చారణతో గోత్రనామాలతో తన పేరు చెప్పుకొని, మేషరాశిలో ఉన్న వాళ్ళు గోత్రనామాలు చెప్పుకొని ఈ స్టోన్ కనుక దానం చేసినట్లయితే వాళ్ళ దాంట్లో శని బాధించేటువంటిది ఏదైతే ఉంటే కూడా ఆ శని భగవాన్ యొక్క బాధ అనేది పోయేసి మంచి శుభదంగా తను చూసేటువంటి ప్రయత్నం ఉంటుంది. ఇది ప్రతి సంవత్సరం ఒకటి చేస్తే కూడా సరిపోతుంది. అది మనకి ఏంటంటే మార్చి నుంచి జూన్ లోపున ఇది చేసుకోవచ్చు అనమాట. విదేశీయానాలకు ప్రయత్నం చేసేవాళ్ళు ఈ యొక్క స్టోన్ కనుక దానం చేస్తే చాలా మంచిది. అలానే మనకి జూన్ నుంచి ఆగస్టు వరకు, ఆగస్టు సెప్టెంబర్ వరకు కూడా పనిచేస్తామంటే ఈ జూన్ నుంచి సెప్టెంబర్ వరకు కూడా ఎవరైనా కొత్తగా వ్యాపారాలు పెట్టాలనుకుంటా కూడా వాళ్ళు ఆ టైంలో పెట్టుకోవచ్చు. ఏది మేషరాశిలో ఉన్న వాళ్ళు కనుక మొదటి సంవత్సరంలో 6 నెలలు మాత్రం వద్దనకుండా 6 నెలలు 7-8 నెలలు తీసేసుకొని సెప్టెంబర్ మాసం నుంచి కనుక వీళ్ళు ఏదైనా వ్యాపారం చేసుకోవాలనుకున్న వాళ్ళు సెప్టెంబర్ మాసం చేసుకుంటే ఆ శని భగవానుడు అతను ఏంటంటే స్థిరస్థాయిగా కూర్చోడానికి 3 months పడుతుంది.
ఓకే.
అతను మార్చిలో మారినప్పటికీ కూడా 3 నెలలు బట్టి తను ఒక ప్రతిఫలం కానివ్వండి, ప్రతిఫల విపత్తు చూపించాలన్నా కూడా 3 నెలలు పడుతుంది. ఆ తర్వాత 3 నెలలు మాత్రము సైలెంట్గా ఉంటే మంచిది. ఎవరైనా వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళు ఆగస్టు సెప్టెంబర్ నుంచి వ్యాపారం చేసుకోవడానికి మంచిది.
వీళ్ళకి ఎటువంటి వ్యాపారాలు కలిసి వస్తాయి గురుగారు పెట్టుబడి పెట్టాలనుకుంటే కనుక?
తప్పకుండా ఇనుము, ఇసుక, ఇటుక, కన్స్ట్రక్షన్ ఇలాంటి ఫీల్డ్లో చేసుకుంటే ఆ శని భగవానుడి యొక్క కృప చాలా బాగుంటుంది.
వాళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది కూడా. రియల్ ఎస్టేట్ సంబంధించి కూడా చాలా బాగుంటుంది వీళ్ళకి. కన్స్ట్రక్షన్ ఫీల్డ్ చాలా బాగుంటుంది మేషరాశి వాళ్ళకి, కన్స్ట్రక్షన్ ఫీల్డ్ చేసుకోవచ్చు. అలానే ఎడ్యుకేషన్ సంబంధించి ఇన్స్టిట్యూట్స్ కానివ్వండి, బుక్ స్టాల్స్ కానివ్వండి, అలా ఏదైనా ఎడ్యుకేషన్ సంబంధించి కాలేజెస్, స్కూల్స్ ఇలాంటి మేనేజ్మెంట్స్ ఏదైనా చేసుకుంటే కూడా మేషరాశి వాళ్ళు బాగా కలిసి వస్తుంది. అందరూ కూడా బాధపడుతుంటారు, శని మారుతున్నాడు అని చెప్పేసి ఈ రోజు నుంచి దిగులు పడుతూ ఉన్నారు. నేను చాలామందికి చూశాను, కానీ అంత అవసరమైతే ఏం లేదు, బాగుంటుంది. శని అనేది కొన్ని రాసులకి బాధిస్తాడు, కొన్ని రాసులకు కలిసి వస్తుంది. అందులో ఒకటి మేషరాశికి బాధించినప్పటికీ కలిసి వస్తుంది. కాకపోతే మేషరాశికి తెలియచేస్తాడు, ఆ బుద్ధి తెలియచేస్తాడు. ఏంటంటే మనతో ఉన్నటువంటి పర్సన్స్ని ఎలాగ క్యాలిక్యులేషన్ చేస్తాం మనం. ఇప్పుడు 10 మంది మనకు ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళు ఎవరు ఏంటని మనం నమ్మం లేదా నమ్ముతాం. కాకపోతే ఈ శని భగవానుడు ఏం చేస్తాడంటే ఏ పర్సను ఎలాంటి వ్యక్తి మనకు తెలియచేస్తాడు. దాని తగ్గట్టుగా మనం ఎలా మేలుకోవాలి, ఎలా మెదులుకోవాలి, ఎలా నిలబడాలి, ఇవి తెలియజేసేదే శని భగవానుడు. అందుకని శని భగవానుడు మారుతున్నాడు కదా, వస్తున్నాడు కదా అని ఎవరు టెన్షన్ పడే అవసరం లేదు. వీళ్ళకి పరిహారాలు చేసుకుంటే మంచి జరుగుతుంది. ఉన్నది చెడు, కానీ పరిహారం చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది అనమాట. అందుకని వ్యాపారస్తులు ఎవరైనా ఉంటే సెప్టెంబర్ మాసం అట్లా చేసుకుంటే వీళ్ళకి మంచి జరుగుతుంది. ఆగస్టు సెప్టెంబర్ నెలలో వ్యాపారాలు బాగా పనికి వస్తుంది. అలానే అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు కూడాను వీళ్ళకి అక్టోబర్ నుంచి డిసెంబర్కి ఏదైనా దీర్ఘకాలికంగా ఉన్నటువంటి జబ్బులు కానీ, దీర్ఘకాలికంగా ఉన్నటువంటి రోగాలు కానీ ఏమైనా ఉంటే అలాంటి రోగాలకు తగ్గేందుకు ఆస్కారం ఉంటుంది. శని భగవానుడు చెడు చేస్తాడంటారు కదా, కానీ మేషరాశిలో ఉన్నప్పటికీ కూడా, మేషరాశి శని భగవానుడి యొక్క చెడు ఉన్నప్పటికీ కూడా ఈ రోగాలు, నొప్పులు, జబ్బులు ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికైనా సరే ఆ 3 నెలల్లో కనుక ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే కనుక ప్రకృతి వైద్యంలో ఇంకా మంచిది. మేషరాశి వాళ్ళకి ప్రకృతి వైద్యం చాలా బాగా పనిచేస్తుంది. ఈ ప్రకృతి వైద్యం కనుక వాళ్ళు సహకరించి తీసుకుంటే కనుక వాళ్ళకు ఉన్నటువంటి రుమ్మతులు, రోగాలు, జబ్బులు ఏమైనా ఉంటే కూడా అవి దీర్ఘకాలికంగా వెళ్ళిపోయేటువంటి ఇది ఉంటుంది. కాబట్టి ఈ 3 నెలల్లో అలా హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్న వాళ్ళు కూడా ప్రయత్నం చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఇది శని భగవానుడు మారినా, ఒకవేళ గురువు మారినా కూడా, రాహుకేతులు మారినా, లేదా చంద్రుడు మారినా కూడా వీళ్ళకి పరిహారాలు అయితే ఈ రకంగా చేసుకుంటే శని భగవానుడి ఒక బాధ కానివ్వండి, బుధుడు గురువు ఉన్నటువంటి సెంటిమెంట్లు కానివ్వండి, రాహుకేతువులు చూపించేటువంటి ఉపత్తులు కానివ్వండి, ఏవి కూడా వీళ్ళలో ఏమి ఉండవు, ఇబ్బంది ఏమి ఉండదు, బాగుండదు అంతాను.
2025 జనవరి నుంచి డిసెంబర్ వరకు మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలండి.